Hello, this is Anu. రీసెంట్గా మనము ఒక న్యూస్ అయితే బాగా చూసున్నాము. అదేంటి అంటే ORS. సో ఈ ORS అనేది దేనికి వాడుకోవాలి, అసలు ఈ ORSలో ఏమేం కలుపుంటున్నారు అని చాలా మందికి అవేర్నెస్ లేదు. బట్ ORS అనగానే దాని మీద ORS అని 3 లెటర్స్ చూసి బయట మార్కెట్లో తెచ్చుకుంటున్నారు. బట్ దీనికి ఒక డాక్టర్ చాలా బాగా ఫైట్ చేశారు. ఓకే, అయితే ఈ ORS అనేది మనకి FSI licence తీసుకొని సప్లై చేస్తున్నారు ఇప్పటి వరకు. అయితే దీని గురించి ఇప్పుడు మొన్న రీసెంట్గా చేసింది ఏంటి అని అంటే గవర్నమెంట్ WHO. So WHO నుంచి మాత్రమే ఈ ORSని వీళ్ళు రెడీ చేయాలి, ప్రిపేర్ చేయాలి, మనకు మార్కెట్లోకి రిలీజ్ చేయాలి అని ఒక కొత్త జీవోనైతే పాస్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏంటి అని అంటే, సో ఇటువంటివి ఎక్కువగా మనకి బయట షాప్స్ కన్నా కూడా హాస్పిటల్స్ అండ్ మెడికల్ షాప్స్ ఇటువంటి వాటిలో చిన్న చిన్న క్లినిక్స్లో ఇవి ఎక్కువగా వీటి అవసరం అనేది ఉంటుంది. అయితే ఇవి ఇక్కడ కన్నా కూడా బయట షాప్స్లో కూడా కొంతమంది అమ్ముతున్నారు. అయితే దీనివల్ల అసలు ఆ ORS ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మెడిసిన్ కావాలి, ఒక ట్యాబ్లెట్ కావాలి అని అంటే మనకి బయట మెడికల్ షాప్స్లోనూ లేదు అంటే హాస్పిటల్స్లోనే దొరుకుతాయి. ఎందుకు? సో ఇది మెడిసిన్ కాబట్టి ఎంత ఇవ్వాలి ఏంటి అనేది వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి. కానీ అలా కాకుండా బయట షాప్స్లో కూడా ఈ ORS వల్ల ఏమవుతుంది అంటే చిన్నపిల్లలకి వీళ్ళకి తెలియకుండా ORS అని చెప్పగానే తీసుకొని వస్తున్నారు. బాగా మోషను హెవీగా ఫీవర్ ఉన్న వాళ్ళకి ఇది వాటర్లో మిక్స్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంకా ఎక్కువ నీరస పడిపోవడం, మోషన్స్ ఇంకా ఎక్కువైపోవడం, కొంతమంది చనిపోయిన దాఖలాలు కూడా మనం చూసున్నాము. అయితే ORSలో మనకి ఎక్కువగా sodium chloride, potassium chloride, glucose, trisodium citrates ఇవి యాడ్ చేసి మనకి చేస్తారు. వీటి వల్ల ఏంటి అంటే మనకి బాడీ డీహైడ్రేషన్ నుంచి బయటకు వచ్చి కొంచెం మనకి ఎనర్జీ వస్తూ మనకి ఎటువంటి హార్మ్ఫుల్ లేకుండా బాడీ ఉంటుంది. అయితే బయట దొరికే ఈ ORSలో ఏంటంటే ఎక్కువగా వీళ్ళు షుగర్స్ యాడ్ చేస్తున్నారు. అంటే షుగర్ మన దాంట్లో కూడా ఉంటుంది, మన WHO ఇచ్చిన ఫార్ములాలో కూడా షుగర్ ఉంటుంది, బట్ అది తక్కువగా ఉంటుంది. కానీ బయట వీళ్ళు ఏంటంటే దానికన్నా ఒక 10 ఇంతల షుగర్ ఎక్కువగా యాడ్ చేసి అమ్ముతున్నారు. దీనివల్ల ఏంటి అంటే కిడ్స్కి ఇది బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని ఈ ORS గురించి ఇష్యూ ఇలా జరిగింది. సో అందుకని మన WHO ఇచ్చిన ఫార్ములా ప్రకారమే ఈ ORS ready చేయాలి అని చెప్పి చెప్పునింది. సో ఇదండి ORS గురించి. సో ఎవరు కూడా బ్లైండ్గా తీసుకోకండి. అండ్ ఇంకొకటి, బయట వెనక మార్కెట్లో బయట అమ్మేవి ఏంటి అంటే వెనక రాస్తున్నారంట, అది కూడా కనిపించి కనిపించినట్లుగా చిన్న లెటర్స్తో ఏమని రాస్తున్నారు అంటే డయేరియా వాళ్ళు వాడకూడదు అనని. సో ఎక్కువగా మోషన్స్ అయినప్పుడు ఆ నీరసం తగ్గడానికి ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు ఇలాంటివి వాడకూడదు అని రాశారు అని అంటే అది మనకి మెడికల్ టర్మినల్లో చెప్పాలి అని అంటే వాళ్ళు ఇచ్చిన ఫార్ములా లేకుండా అదర్ ఫార్ములాతో తయారు చేశారు కాబట్టి అలా వాడకూడదు అని ఇచ్చినట్టు దీని గురించి అర్థము. సో మన WHO ఏంటి, మనకి వాళ్ళు ఇచ్చిన కెమికల్ కాంపోజిషన్ ప్రకారము ఆ ఫార్ములా ప్రకారం మనకి ORS అనేది రెడీ చేసి ఉండింది. సో ఎవరైనా దీని గురించి మరిన్ని అప్డేట్స్ కావాలి అన్నా అండ్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ గురించి మీకు ఏమైనా కావాలి అన్నా, అపాయింట్మెంట్స్ కావాలి అన్నా కింద నెంబర్ ఉంటుంది. Thank you.